చే అల్లూరి దేశభక్తిని భగత్ సింగ్ త్యాగాన్ని పులికి నాయకుడు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన నాయకుడు ప్రజల కోసం తన సిద్ధాంతం కోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటికి పోరాటానికైనా నేను సిద్ధమంటూ కదిలినటువంటి వ్యక్తి వన్ పర్సన్ హూ కెన్ నెవర్ బిక్ ఫర్ వర్ట్ హీజ్ వన్ అండ్ only జనసేనని Power Star, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు Yogalam. యువగళం Sabaki. ఆహ్వానించిన జాతీయ అధ్యక్షులు కింజార పచ్చెన్నాయుడు గారికి రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు కింజార పచ్చెన్నాయుడు గారికి తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యువ నాయకులు తెలుగుదేశంని తరంకి నడిపిస్తున్న యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి వేదిక పైరున్న తెలుగుదేశం పెద్దలకి తెలుగు మహిళలకి తెలుగుదేశం కార్యకర్తలకి తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఈ వేదిక పైన ఉన్న జనసేన నాయకులకి పిఐసి చైర్మన్ నగల మనోహర్ గారికి ఇక్కడికి వచ్చేసిన జన సైనికులకి సభకు మద్దతుగా వచ్చిన వీర మహిళలకి నా హృదయపూర్వక నమస్కారం మా సోదరులు సోదర సమానులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి నా ప్రత్యేక నమస్కారం ఈ సభని యువకులని సభలా జరుగుతుంది నన్ను ఆహ్వానించాలి అని ప్రతిపాదన వచ్చినప్పుడు నేను నాదళ్ళ మనోహర్ గారికి ఒకటే చెప్పాను రెండు వందల ఇరవై రోజుల పైచులకు పాదయాత్ర చేసి మూడు వేల కిలోమీటర్లు పైగా నడిచి తొంభై ఏడు నియోజకవర్గాలు ప్రత్యక్షంగా ఉన్న ప్రజల కష్టాలన్నీ సాగత బాధలు తెలుసుకొని ఇది లోకేష్ గారి రోజు ఇది ఆయన రోజున ప్రత్యేకించి ఆయనే ఉండాలి తప్ప వేదిక పైన నేను ఉండడం సమపా అంటే కాదు మీరు ఖచ్చితంగా ఉండాలి అని లోకేష్ గారు మనస్ఫూర్తిగా నన్ను ఆహ్వానిస్తే నాలుగు దశాబ్దాలు సుదీర్ఘ అనుభవంతో ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం మేరకు మనస్ఫూర్తిగా నేను నేను ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చాను పాదయాత్ర జగన్ గారి పాదయాత్ర లాంటిది కాదు ఇది బొగ్గలు నిమిరే పాదయాత్ర కాదు ఇది కష్టాలు తెలుసుకున్న పాదయాత్ర మాటలతో ఉన్న పాదయాత్ర కాదు చేతలతోటి చూపించే పాదయాత్ర అలాంటి పాదయాత్రని చేసిన లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఒకసారి నాకు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా అసూయ ఉంటుంది నేను ఉంటే నాకు నడవనిచ్చే పరిస్థితి ఉండదు పాదయాత్ర వల్ల చాలా అనుభవాలు ఎదురవుతాయి మందితో సాధక బాధలు తెలుసుకోవచ్చు కష్ట సుఖాలు పంచుకోవచ్చు అలాంటి అవకాశం నాకు లేనందుకు ఈరోజు నాకు చాలా బాధగా అలాంటి రాలే అవకాశాన్ని లోకేష్ గారు దిగ్విజయంగా చేయటం పూర్తి చేయడం నాకు చాలా ఆనందంగా మన ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి భారతదేశానికి చాలా కీలకమైంది ఈ రోజున భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పట్టాయి అంటే పుట్టి శ్రీరాములు గారి బలిదానం త్యాగ ఫలితం ఆయన స్ఫూర్తి వల్ల ఈ రోజున మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి సో భారతదేశానికే మనం చాలా స్ఫూర్తినిచ్చిన నేలది అలాగే ఐఏఎస్లు లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రావాలని గుబిళ్ళూరేవారు ఈ ఐఏఎస్ అకాడమీల్లో నైన్ ఉండే అకాడమీస్ లో ప్రతి ఐఏఎస్ అధికారి చెప్పేది ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ స్టేట్ అది అక్కడికి వెళ్ళాలి ఈ రోజులో అలాంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు వెళ్ళకూడదో ఆ మోడల్ కింద అయిపోయింది ఈ జగన్ గారి నాయకత్వంలో